Welcome to my channel hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నిన్న ములకల చెరువు కేజీఎన్ మండిలో టమోటా స్టాక్ ఎంత, ధరలు ఎలా పోయాయి ముందు నుంచి లాస్ట్ వరకు అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కేజీఎన్ మండి, మొలకల చెరువు కేజీఎన్ మండి గురించి తెలుసుకుంటే ఈరోజు స్టాక్ చూసుకుంటే టోటల్గా 75,800 బాక్సులు అయితే రావడం జరిగింది. 75,800 boxes Molakala Cheruvu KGN mandi stock. ఇక ధరలు చూసుకుంటే 530 రూపాయలు, 520 రూపాయలు, 500 ఇవైతే సూపర్ టాప్లు అయితే పడడం జరిగింది నిన్న మొలకల చెరువు కేజీఎన్ మండీలో. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఈరోజు స్టాకు అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఒక 10 నుంచి 15% వరకు అయితే స్టాక్ అయితే పెరిగింది ఈరోజు మదనపల్లి మార్కెట్లో. నిన్న కూడా 530 రూపాయలు, 520 రూపాయలు సూపర్ టాప్ వేయడం జరిగింది మదనపల్లి మార్కెట్లో. ఇక ఈరోజు స్టాక్ పెరిగింది, ధరలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురంలో కూడా స్టాక్ అయితే పెరిగింది ఈరోజు. టోటల్గా ఈరోజు 1,30,000 క్రేట్ అయితే రావడం జరిగింది. 1,30,000 boxes Anantapuram tomato stock. నిన్న అనంతపురం మార్కెట్లో చూసుకుంటే టాప్ రేటు 370 రూపాయలు పడింది. యావరేజ్గా అంతా నిన్న 200 నుంచి 330, 340 రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే అనంతపురంలో నడిచాయి. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.